రెండు మూడు నెలలు కూడా నియోజకవర్గానికి రాలేకపోయినా ప్రతి ఒక్కరు కూడా నన్ను నాకు వ్యక్తిగతంగా సంక్షోభం వచ్చినప్పుడు ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఎంతో ధైర్యం చెప్పి నన్ను నడిపిస్తున్నారు. నేను ఎప్పటికి కూడా వీళ్ళ రుణం తీర్చుకోవాలని చెప్పి ప్రతి ఇంట్లో ఒక బిడ్డలాగా, సోదరులాగా నేను బతుకున్నంత వరకు ఈ నియోజకవర్గ ప్రజలకు సేవ చేస్తానని చెప్పి మరొకసారి ఈ నియోజకవర్గ ప్రజలను ఆదరించి గెలిపించిన ప్రజలందరూ కూడా నేను శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నా.